సామెతల గ్రంథము పదహారవాధ్యాయము హృదయాలోచనలు మనుష్యుని వశము చక్కని ప్రత్యుత్తరమిచ్చుటకు యుహోవా వలన కలుగును ఒకని నడతలనియూ వని దృష్టికి నిర్దోషములుగా కనబడిను యుహోవా ఆత్మలను పరిశోధించను నీ పనుల భారము యహోవా మీద నుంచుము అప్పుడు నీ ఉద్దేశములు సఫలమగును యహోవా ప్రతి వస్తువును దాని దాని పని నిమిత్తము కలుగజేసెను నాశన ధర్మనకు ఆయన భక్తిహీనులను కలుగజేసెను గర్వహృదయులందరూ యహోవాకు హేయులు నిశ్చయముగా వారు శిక్ష నందుదురు కృపాసత్యముల వలన దోషమునకు ప్రాయశ్చిత్తము కలుగును యహోవా ఎందు భయభక్తులు కలిగి ఉండుట వలన మనుషులు చిడితనము నుండి తొలగిపోవుదురు ఒకని ప్రవర్తన యహోవాకు ప్రీతికరమగునప్పుడు ఆయన వాని శత్రువులను సహా వానికి మిత్రులుగా చేయును అన్యాయము చేత కలిగిన గొప్ప ఒచ్చుబడి కంటే నీతితో కూడిన కొంచెమే శ్రేష్టము ఒకడు తాను చేయబోవునది హృదయములో యోచించుకొనును యుహోవా వాయి నడతను స్థిరపరచును దేవోక్తి పలుకుట రాజువశము న్యాయము విధించుట ఎందు అతని మాట న్యాయము తప్పదు న్యాయమైన త్రాసును తునికరాళ్ళును యహోవా యొక్క ఏర్పాటులు సంచిలోని గుండ్లన్నీ ఆయన నియమించెను రాజులు దుష్టక్రియలు చేయుట హేయమైనది నీతి వలన సింహాసనము స్థిరపరచబడును నీతిగల పెదవులు రాజులకు సంతోషకరములు యదార్థవాదులు వారికి ప్రియులు రాజు క్రోధము మరణదూత జ్ఞాని అయిన వాడు ఆ క్రోధమును శాంతిపరచును రాజుల ముఖ ప్రకాశము వలన జీవము కలుగును వరి కటాక్షము కడవరి వానమబ్బు అపరంజి సంపాదించుట కంటే జ్ఞానం సంపాదించుట ఎంతో శ్రేష్టము వెండి సంపాదించుట కంటే తెలివిని సంపాదించుట ఎంతో మేలు చెడుతనము విడిచి నడుచుటే యథార్థవంతులకు రాజమార్గము తన ప్రవర్తన కనిపెట్టువాడు తన ప్రాణమును కాపాడుకును నాశనమునకు ముందు గర్వము నడుచును పడిపోవుటకు ముందు అహంకారమైన మనస్సు నడుచును గర్వీష్ఠులతో దోపుడు సొమ్ము పంచుకొనట కంటే దీన మనస్సు కలిగి దీనులతో పొత్తు చేయుట మీరు ఉపదేశమునకు చెవియొగ్గువాడు యొగ్గువాడు నొందును ఇహోవాను ఆశ్రయించువాడు ధన్యుడు జ్ఞాన హృదయుడు వివేకి అనబడును రుచిగల మాటలు పలుకుట వలన విద్య ఎక్కువగును తెలివి గలవానికి వాని తెలివి జీవపు ఊట మూఢులకు వారి మూఢత్వమే శిక్ష జ్ఞానుని హృదయము వాని నోటికి తెలివి కలిగించును వని పెదవులకు విద్య విస్తరింపచేయును ఇంపైన మాటలు తేనెపట్టు వంటివి అవి ప్రాణమునకు మధురమైనవి ఎముకలకు ఆరోగ్యకరమైనవి ఒకని మార్గము వని దృష్టికి యథార్థముగా కనబడును అయినను తుదకు అది మరణమునకు చేరును కష్టము వాని ఆకలి వాని కొరకు వాని చేత కష్టము చేయించును వాని కడుపు వానిని తొందరపెట్టును పనికి మాలిన వాడు కీడును త్రవ్వి పైకెత్తును వని పెదవుల మీద అగ్ని మండుచున్నట్టున్నది మూర్ఖుడు కలహము పుట్టించును కొండెగాడు మిత్రవేదము చేయును బలాత్కారి తన పొరుగు వాణిని లాలన చేయును కాని మార్గములో వాని నడిపించును కృత్రిమములు కల్పింపవలనని కన్నులు మూసుకుని తన పెదవులు బిగబట్టు వాడే కీడు పుట్టించును నెలసిన వెంట్రుకలు సొగసైన కిరీటము అవినీతి ప్రవర్తన గలవానికి కలిగియుండును పరాక్రమశాలికంటే దీర్ఘశాంతము గలవాడు శ్రేష్ఠుడు పట్టణము పట్టుకొనవాని కంటే తన మనస్సును స్వాధీనపరుచుకొనివాడు శ్రేష్ఠుడు చీట్లు ఒడిలో వేయబడును వాటి వలన తీర్పు వశము